ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ కాయల గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ కాయల్ని ఇష్టంగా తింటారంట. అలాగే ఇక్కడ తామర పూలు చూడండి, పింక్ కలర్లో ఉన్నాయి. పొద్దు పొద్దున్నే ఊర్లో వాతావరణం అయితే చాలా బాగుంది. గ్యాస్ ఉన్నా కానీ ఇక్కడ కొంతమంది ఇంకా కట్టెల పొయ్యే వాడుతున్నారు. ఈ అరిటాకులో సాంబార్ వేసుకుని అన్నం తినాలంటే చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్, సాంబార్ ఎటువైపు కింద పడిపోతుందని. హాయ్ ఫ్రెండ్స్, మేము నైట్ బస్ దిగేసరికి చాలా లేట్ అయిపోయింది. సో మార్నింగ్ లేవటానికి కూడా కొంచెం లేట్ అయింది. మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసుకొని మా అన్నయ్య ఊరు చూపిద్దాం బయటికి వెళ్దాం రండి అన్నాడు. సో ఇదైతే మా ప్రస్తుతానికి ఉంటున్న ఇల్లు. ఇక్కడ ఒకసారి చుట్టుపక్కల ఉన్న పరిసరాలు చూపిస్తాను చూడండి. చాలా బాగుంది ఇక్కడ. ఇంటి దగ్గర అరటి తోటలు, కొబ్బరి చెట్లు, వాతావరణం అయితే చాలా బాగుంది. ఆ పచ్చని చెట్లు, చల్లటి గాలి, ఆ పక్షుల సౌండ్ అసలు చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. ఇంకా త్వరగా బ్రష్ చేసుకొని ఊరు చూద్దామని అయితే మేము ఊరి మీద పడ్డాం. ముందుగా ఏంటంటే మా అన్నయ్య పొలాల సైడ్ తీసుకొచ్చాడు. పొలాలు చూపుతున్నాను రెండో. ఇక్కడ పొలాలు అయితే చాలా బాగుంటాయి, వ్యవసాయం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇటు సైడ్ అని చెప్పి తీసుకొచ్చాడు. ఇటు ఎక్కడ చూసినా పొలాలే పొలాలు. ఇక్కడ చెరువు కనిపిస్తుంది కదా, ఆ చెరువులో వాటర్ ఏమో పొలాలకి సప్లై చేసుకుంటారు. అంటే మోటార్ లేని పొలాలు ఉంటాయి కదా కొంతమందికి, వాళ్ళు ఏంటంటే చెరువులో వాటరు చిన్న మోటార్ సహాయంతో పొల పొలాలకైతే లాక్కుంటారు. మేకలు ఆవుల్ని మేపటానికి కూడా ఎక్కువ శాతం ఇటే తీసుకొస్తారంట. ఎందుకంటే వాటర్ కూడా ఇక్కడే ఉన్నాయి కదా, వాటర్ తాగడానికి కానీ వాటిని క్లీన్ చేయడానికి కానీ ఎక్కువ కూడా ఈ చెరువునే ఉపయోగించుకుంటారంట అందరూ. ఇక్కడ తామర పూలు చూసారా, పింక్ కలర్లో ఉన్నాయి. వైట్ కలర్ తామర పూలు అనేవి ఇటు సైడ్ ఎక్కువగా ఉండవంట అసలుకి, అన్నీ కూడా పింక్ కలర్లోనే ఉంటాయంట. పింక్ కలర్ చూడండి ఎంత బాగున్నాయో చూడటానికి.
అవును, ఈడ నుంచి జూమ్ చేసుకుంటే బాగానే కనపడుతుంది కానీ నా దాంట్లోనే ఎంత కనపడుతుంది, నీ దాంట్లో ఇంకా సూపర్ వచ్చింది.
నేను కూడా ఇదే ఫస్ట్ టైం దగ్గర నుంచి చూస్తున్నా పింక్ కలర్ తామర పూలని. ఈ ఊర్లోకి ఎంటర్ అయ్యి ప్లేస్లన్నీ చూసిన తర్వాత ఫస్ట్ టైం నాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే గుర్తొచ్చింది. అక్కడ కూడా సేమ్ ఇలాగే ఉండేవి. ఇంకా చెరువు గట్టు మీద ఈ గేదెలు, ఆవులు, పొలాలు అన్నీ సేమ్ ఇక్కడ ఎలా ఉన్నాయో అక్కడ కూడా అలాగే ఉండేవి. కాకపోతే ఇక్కడ ఉన్నంతగా అంటే ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు మనం వచ్చింది అక్కడ నుంచి ఊరు అది. అక్కడ నుంచి మనం ఈ చెరువు గట్టు మీదకి అయితే వచ్చాం.
ఫ్రెండ్స్, ఇది తమిళనాడు దగ్గర తమిళనాడు పక్కన అసూర్ అనే ఒక ఊర్లో ఒక చిన్న పల్లెటూరు ఇది. ఈ ఊరి పేరు అనేది చెప్పారు కానీ అంతగా ఐడియా లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. నేనైతే వీడియో పోస్ట్ చేసేటప్పుడు లొకేషన్ స్క్రీన్ పిన్ చేస్తాను. ఇక్కడ ఇంకా ఇది ఓన్లీ ఆ ఊర్లో ఉండే చెరువు కట్టిది. ఇక్కడైతే పొలాలు మొత్తం అయితే ఎక్కడ చూసినా వరి పొలాలే ఉన్నాయి పొలాలు. ప్లస్ ఇక్కడ ఈ చెరువులు అయితే తామర పువ్వులు మనకు వైట్ కలర్లో ఉంటాయి కానీ ఇక్కడ ఎక్కడ చూసినా పింక్ పింక్ కలర్లోనే ఉన్నాయి. ఇక్కడ పింకే వస్తాయి అంట, వైట్ అసలు రాకుండా ఉండవంట తామర పువ్వులు. ఏమో చూద్దాం, ఇంక ఇక్కడ ఏమైనా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి షూట్ చేసి నేను మొత్తం మీకు చూపిస్తాను. సో ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కనిపిస్తుంది కదా ఆయన ఎర్లీ మార్నింగ్ అయితే పొలంలో పని చేయడానికి అయితే వచ్చారు. పక్కన ఖాళీగా ఉంది కదా మడి, ఆ మడిలో అయితే వరి నాట్లు నాటుతారంట ఈరోజు. సో అందుకనే ఆ పనిలో బిజీగా వీళ్ళు ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చారంట, మా అన్నయ్య చెప్పాడు. ఈ చల్లటి గాలికి ఆ పక్షుల సౌండ్ వినుకుంటూ ఇక్కడ కూర్చుంటే నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి. నాకైతే మేము చెరువు గట్ల మీద చేసిన పనులు, ఫ్రెండ్స్తో అల్లరిగా తిరిగిన రోజులన్నీ గుర్తొస్తున్నాయి. మీకు కూడా విలేజ్లో ఇలాంటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అక్కడ వరి మొక్కలు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి అక్కడ ఖాళీగా ఉన్న చేలు ఉంది కదా దాంట్లో వేస్తున్నాడు ఆయన. వరి నాట్లు స్టార్ట్ చేస్తారు. ఇలాంటి పెద్ద పెద్ద చెట్ల మీద మా ఫ్రెండ్స్ మేమైతే చిన్నప్పుడు పల్లెటూరులో ఉన్నప్పుడు చాలా రకరకాల ఆటలు అయితే ఆడుకున్నాం. అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి నాకు. ప్రతి ఒక్కడ ఏ ఒక్కటి చూసినా కానీ ఏదో ఒక మెమరీ ఉంటుంది నాకు అలాంటి వాటితో. ఈ చెట్టుని చూసినప్పుడు అయితే మా ఫ్రెండ్సే గుర్తొచ్చారు నాకు. ఆ పొలం ఓనర్ ఏంటంటే ఆ గుంట ఎందుకు తీసాడంటే అక్కడ వర్షం నీళ్ళు స్టోర్ చేసుకొని పొలానికి నీళ్ళు కావాల్సినప్పుడు వాడుకుందామని స్టోర్ చేశాడంట. మన సైడ్ కూడా వరి పొలాలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక అర సెంటు స్థలంలో అలా చెరువులో గుంట తీసుకొని పెట్టుకుంటే వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్ళు అందులో స్టోర్ అయ్యి వాటర్ కోసం ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉండటానికి అయితే బాగుంటుంది ఈ ఐడియా. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ చెట్టు గురించి తెలుసా? ఎప్పుడైనా చూసారా? మనం టెన్త్ క్లాస్ చదివేటప్పుడు సైన్స్ లెసన్స్లో అయితే ఈ చెట్టు గురించి మనం చూసాం కదా. బ్రహ్మజముడు అంటారు అనుకుంటే చెట్టుని. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్లో ఒక జాతికి చెందిన మొక్క అది. అలాగే ఈ చెట్టుకున్న కాయల పేరు కూడా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ చెట్టు కాయలు ఇవి తింటారంట, బాగుంటాయంట. నేనైతే అసలు ఎప్పుడో చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. వీటి పేరు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడటానికి కూడా చాలా గట్టిగా ఉంది ఇది. వాసన అయితే నాకు అస్సలు నచ్చలేదు, తినటానికి ఏమాత్రం కూడా బాగలేదు వాసన. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం తింటారంట ఈ కాయల్ని. వీటి పేరు తెలిస్తే ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్ కనిపిస్తుంది కదా, అక్కడ ఇటుకలు బట్టి కడతారంట. సో ఇప్పుడైతే స్టాక్ ఉన్నది మొత్తం అయిపోయింది అంట. అక్కడ పక్కన నల్లగా బంకమట్టి ఉంది కదా, ఆ బంకమట్టితో మళ్ళీ ఇటుకలు తయారు చేసి అక్కడ బట్టీలో స్టోర్ చేస్తారంట. ఈ గుడి వచ్చేసి ఈ ఊరి గ్రామ దేవత గుడి అంట. చూడండి గుడి ఎంత బాగుందో.
ఎన్ని రోజులు అయిందో పల్లెటూరులో ఇప్పుడు చెట్లు కూడా నరికేస్తున్నారు.
ఇంత పెద్ద మర్రి చెట్టుని చూసి చాలా కాలం అయింది.
ఇక్కడైతే ఎక్కడ చూసినా చెట్లు. ఈ మర్రి చెట్టు చూసారు కదా, దీనికి ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉండి ఉంటుంది నాకు తెలుసు.
మా ఊర్లో కూడా ఇలాంటి మర్రి చెట్టు ఒకటి ఉండేది, కానీ నరికేశారు చెట్టు. ఇలాంటి మర్రి చెట్టుని దగ్గర నుండి చూడటం చాలా రోజులు అయింది.
చూడండి ఎంత బాగుందో.
నేనైతే మా చిన్నప్పుడు అయితే ఆ చెట్టు ఊడలు పట్టుకుని మేమైతే చాలా బాగా ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ కాలంలో పుట్టిన వాళ్ళకి అసలు అలాంటి అదృష్టాలు అన్నీ లేకుండా పోయింది. ఫోన్లో గేమ్స్ ఆడుకోవడం ఇవే చేస్తున్నారు కానీ బయటికి వెళ్ళి ఆడుకోవడానికి వాళ్ళకి ఛాన్స్ లేదు.
చిన్నప్పుడు ఇలాంటి చెట్ల దగ్గర మా ఊర్లో ఆడుకునేవాళ్ళు, ఇప్పుడు ఆ చెట్లు కూడా లేవు.
అసలు బయటికి వెళ్ళి ఆడుకోవడం అంటే ఏంటో కూడా ఇప్పుడున్న పిల్లలకి అయితే తెలియదు.
ఇక్కడ చూడండి ఎంత బాగుంది, ఎక్కడ చూసినా కానీ చెట్లే.
కానీ నా చిన్నప్పుడు అయితే మాత్రం ఈ చెట్టు ఊడలు పట్టుకొని చాలా ఆడుకునేవాళ్ళం. విలేజ్లో కూడా గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి రోడ్లను క్లీన్ చేయడం నేనైతే మన ఆంధ్రాలో ఎక్కడా చూడలేదు నేను. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు, పొద్దున్నే గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి ప్రతి ఒక్క వీధిని శుభ్రం చేస్తున్నారు.
స్కూలు.
చూడండి మీరే ఒకసారి. పక్కన ఉన్నది వచ్చేసి అంగన్వాడీ స్కూల్ అంట. తర్వాత ముందున్నదేమో గ్రామ పంచాయతీ కార్యాలయం. ప్రతి ఒక్క రోడ్డు కూడా వీళ్ళు క్లీన్ చేస్తున్నారు ఎర్లీ మార్నింగే వచ్చి. మన సైడ్ అంట అసలు మున్సిపాలిటీ ఏరియాలో కూడా సరిగ్గా పట్టించుకుంటారో లేదో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం పల్లెటూరులో కూడా ప్రతి ఒక్క ప్లేస్ కూడా బాధ్యతగా వచ్చి క్లీన్ చేస్తున్నారు. అలా అని నేను మన గవర్నమెంట్ని తప్పు పట్టట్లేదు, కానీ సిస్టమ్ మొత్తం ఒక ఆర్డర్ ప్రకారం పనిచేస్తుంది. ఇక్కడంటే పై వాళ్ళు అప్పగించిన బాధ్యతలు వీళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ నుంచి కొన్ని ఇల్లులు ఉంటాయి, అవి చూడండి. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఆ ఇల్లులు కూడా. ఇక్కడ మాత్రం ఈ అరటి చెట్లు చూడలేకపోతున్నాం అసలు. ఎక్కడ చూసినా ఇంటికి వచ్చి నాలుగైదు అరటి చెట్లు ఉంటున్నాయి. అసలు ఇక్కడ తినటానికి కూడా వీళ్ళు ప్లేట్ అయితే వాడట్లేదు, ప్రతిదీ కూడా అరిటాకులోనే తింటున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇలాంటి పొయ్యి మీద వంట చేయడం కానీ, వంట చేసినప్పుడు చూడటం కానీ ఎప్పుడైనా చూస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ ఊర్లో వాతావరణం ఎంత బాగున్నా కానీ కొంచెం ఇబ్బంది అయితే ఉంది. ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సరుకులు కానీ ఏమైనా కొనుక్కోవాలంటే ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంది. ఒకసారి మేడ మీదకి వెళ్ళి కూడా చుట్టుపక్కల ఇల్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను.
చూసారా, ఎక్కడ చూసినా అరటి చెట్లే ఉన్నాయి ఎక్కువ. ఇటు సైడ్ అంటే అంతే అనుకుంటా. అరటి అరటి చెట్లు ఆడ కోసేసుకుని పడుతున్నాయి అంటే ప్రతి దానికి కూడా అరటి చెట్టే వాడుకుంటారు ఇక్కడ, అంటే భోజనం చేసే దగ్గర కూడా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే ప్రస్తుతానికి మేము ఉన్న ఊరు ఇది. చుట్టుపక్కల ఉన్న ప్లేసులు చూపించాను, చూసాను కదా ఎంత బాగున్నాయి ప్లేసులు. అలాగే మేము బయటికి వెళ్ళినప్పుడు అవి కూడా కొంచెం ఊరు మొత్తం చూపించాను కదా. తర్వాత నెక్స్ట్ వీడియోలు ఏంటంటే మేము ఇంకా వేరే ఏదైనా ప్లేస్లోకి వెళ్తే అవి షూట్ చేస్తాను. సో ప్రస్తుతానికి ఇది వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.